Welcome to Janabheri news. Khammam జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి కేసీఆర్ వ్యాఖ్యలను ఖండిస్తూ జిల్లా నాయకుల ఆధ్వర్యంలో మాట్లాడిన తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ప్రపంచానికి దిక్సూచి లాంటి వాడని, కాబట్టి కేసీఆర్ ని స్థాయి తెలుసుకొని మాట్లాడాలని హితవు పలికారు.
ఈరోజు ఈ మీటింగ్కి ముఖ్య కారణం ఇది పత్రికా ప్రకటన, అలాగే మిగతా ఛానల్స్ ద్వారా మా ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీ వాయిస్ బయటికి పోవాలని చెప్పేసి మేము తీవ్రంగా నిన్న కేసీఆర్ గారు మాట్లాడినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి మీద కేసీఆర్ మాట్లాడినటువంటి మాటల్ని తీవ్రంగా ఖండిస్తూ మా జిల్లా నాయకులు కేతినేని హరీష్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. అయ్యా కేసీఆర్ గారు, నీ కొడుకు దోల మాటలతోటి మొన్న ఈ మధ్య జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కరుడుగట్టిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎలా బుద్ధి చెప్పారో నీకు ఇంకా అవగతం కాలేదనుకుంటా. లేకపోతే నువ్వు మరి ఆంధ్ర నుంచి పిచ్చిసారా తీసుకొచ్చుకొని ఏమన్నా అదేమన్నా వాడుతున్నావేమో. ఈ మధ్య ఈ రైతు పోరుబాట ఇదని చెప్పేసి ఒక కార్యక్రమం పెట్టుకొని దిక్కుదోచక మైండ్ దొబ్బి ఇష్టం వచ్చిన మాట్లాడుతున్నావు. 21 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ తెలంగాణలో అధికారంలో లేకపోయినా ఇంకా మేమంటే నీకు చాలా లోతుగా భయం ఉంది. మళ్ళొకసారి చెప్తున్నాం, నీ కూతురేమో సారా వ్యాపారంలో ఇరుక్కొని తిహార్ జైల్లో ఉంది. నీ కొడుకు దూల మాటలతోటి ఇప్పటికీ ఇంకా పొగరు తగ్గలేదు, నీ పొగరు తగ్గలేదు. కాబట్టి అయ్యా కేసీఆర్ గారు, నిన్ను చూస్తే జనాలకి జాలేస్తుంది తప్ప, నీ మీద అసహ్యం పుడుతుంది తప్ప, నీ పార్టీ మళ్ళీ జీవితంలో తెలంగాణలో అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. మేము రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీకి ధీటుగా రేపు ఆంధ్రాలో అక్కడ రాబోతున్నాం, తెలంగాణలో కూడా మళ్ళీ ఇక్కడ మేమే ప్రపంచం సృష్టించబోతున్నాం. కాబట్టి కేసీఆర్ ఇప్పటికన్నా తెలుసుకో, నీ స్థాయి మరిచిపోయి మాట్లాడుతున్నావు. తెలుగుదేశం పార్టీతోటి పెట్టుకున్న ఎవ్వడు మిగలలేదు. మా పార్టీ 23 మంది సభ్యులు అక్కడ గెలిచి 24 మంది సభ్యులు అసెంబ్లీ సభ్యులు అయ్యారు ఇప్పుడు అక్కడ ఆంధ్రాలో. ఇక్కడ నువ్వు 39 మంది గెలిస్తే 21 మంది మిగిలారు. పార్టీని 40 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల నుంచి ఒక 20 సంవత్సరాల అధికారంలో లేకపోయినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ పార్టీని కాపాడుతున్నారు. నీ పార్టీని కాపాడింది కూడా మేమే పిచ్చోడా. మా పార్టీతో పెట్టుకున్న తర్వాత నీ పార్టీలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తప్పు తెలుసుకొని మళ్ళీ మొన్న ఎట్ల బుద్ధి చెప్పాలో చెప్పారు. కాబట్టి నీ పార్టీ అసలు పార్లమెంట్ ఎన్నికల తర్వాత మిగిలేది కాదు. రాసి పెట్టుకో, బుద్ధి తెచ్చుకో, తెలుసుకో ప్రజలనాడు ఇప్పటికన్నా.
ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడు. ప్రపంచానికి దిక్సూచి లాంటి వాడు నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి అద్భుతమైనటువంటి నాయకుడిని పట్టుకొని నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే కోడిగుడ్డు మీద ఏకలు బీకినట్టే ఉంటుంది, తాతకు దగ్గులు నేర్పినట్టు ఉంటుంది. కాబట్టి అయ్యా కోతి కుప్పిగంతులు నేర్పినట్టు ఉంటుంది. కాబట్టి కెసిఆర్ గారు, అయ్యో సారు, పాపం బీఆర్ఎస్ నువ్వు బేజారు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల్సిన కోరుతూ నిన్న నువ్వు చంద్రబాబు నాయుడు గారి మీద మాట్లాడినటువంటి మాటల్ని తీవ్రంగా ఖండిస్తా, గ్రహిస్తా ఉన్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
జై చంద్రబాబు,